హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బెర్రీస్తో జ్యూస్ చేసి చూపించబోతున్నా. ముందుగా క్రాన్బెర్రీస్ అండి. చూడండి, వీటిని నేను వాటర్లో నానబెట్టానండి. టూ అవర్స్ నానబెట్టాను. టూ అవర్స్ తర్వాత చూడండి ఎలా ఉన్నాయో క్రాన్బెర్రీస్. వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు రెడ్ బెర్రీస్ అండి, నేను రెండు రెడ్ బెర్రీస్ తీసుకున్నాను. వీటి లోపల ఉండే సీడ్స్ తీసేసి మిక్సీకి వేసుకోవాలి. నాలుగు ఖర్జూరాలు తీసుకున్నానండి. చూడండి, వీటన్నింటిని టూ అవర్స్ వాటర్లో నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసి జ్యూస్లా చేసుకోవాలి. చూడండి, తయారు చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్రాన్బెర్రీస్ ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఈ క్రాన్బెర్రీస్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీరో ఫ్యాట్ ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా నివారిస్తుంది. ఈ బెర్రీస్ కడుపులో కొన్ని రకాల బ్యాక్టీరియాలను పెరగకుండా చేస్తుంది. యూరినరీ ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో మంచి మందుగా పనిచేస్తుంది. ఇందులో vitamin A, vitamin C, potassium ఉంటాయి. డయాబెటిక్ పేషెంట్స్ ఈ క్రాన్బెర్రీ జ్యూస్ తాగినప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఈ జ్యూస్ త్రాగిన వారు యవ్వనంగా కనిపిస్తారు. క్యాన్సర్ పేషెంట్స్కి ఇది మంచి మందులా పనిచేస్తుంది. ఓకేనండి, ఎలాంటి షుగర్స్ కానీ ఐస్ కానీ యాడ్ చేయకుండానే న్యాచురల్ పద్ధతిలో Berries Juice ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.